ఘోస్టల్ హాస్టల్లో అశాంతి ఆత్మ. స్థలం గ్రామానికి బయట ఉన్న పాత ఇంజనీరింగ్ హాస్టల్. సమయం నవంబర్ నెల, చలికాలం రాత్రి. అర్జున్ అనే విద్యార్థి కొత్తగా హాస్టల్లో చేరాడు. అతనికి తెలియదు, ఆ హాస్టల్ మొదట ఒక ఆసుపత్రిగా వాడబడేది. అక్కడ ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. మొదటి రాత్రి, అర్ధరాత్రి రెండు గంటల సమయం. బయట గాలి వీచుతుంది. అంతా నిశ్శబ్దంగా ఉంది. ఒక్కసారిగా అర్జున్ గదికి ఎదురుగా ఉన్న కారిడార్లో ఒకవేళ అణువణువు హడలెత్తించేలా అడుగుల శబ్దం వినిపించాయి. ఆ శబ్దాలు అతని గదికి దగ్గర అవుతుండగా, రా రా, నేను చూస్తున్నా అనే ఫీకి గొంతు వినిపించింది. భయంతో వణికిపోయిన అర్జున్ తలుపు తెరిచి చూశాడు. ఎవరూ లేరు. కాని ఎదుట గదుల తలుపులు స్వల్పంగా తెరుచుకుని మళ్లీ మెల్లగా మూసుకుంటున్నాయి. గది సంఖ్య పదమూడు. ఆ గది పదేళ్లుగా ఖాళీగా ఉంది. ఎందుకంటే ఆ గదిలో ఒక విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడని వార్త. అర్జున్ వెనక్కి తిరిగిన క్షణంలో ఎవరో నల్ల కప్పు గౌను వేసుకున్న రూపం, ముఖం కనిపించదు. కాని కళ్ళు మాత్రం ఎర్రగా అగ్నిలా మండుతున్నాయి. నన్ను మరచిపోకు, నేను ఇంకా ఇక్కడే ఉన్నాను. అర్జున్ భయంతో గట్టిగా అరవబోయాడు. కాని గొంతు ఖాళీగా మారింది. శబ్దం రాలేదు. అప్పటినుంచి ప్రతి రాత్రి అతనికి ఎవరో పిలుస్తున్నట్టు అనిపించేది.